Moksanidhi app download చేశాను ఇప్పుడే. ఈ మోక్షనిధి యాప్ని ఏంటంటే మనకి తెలుసా మనసా సిస్టర్స్ యాప్ డిజైన్ చేశారు. ఇదేంటంటే సందర్భాన్ని బట్టి ఏ పాట పాడాలి అనేది ఇందులో ఉంటుంది. ఇందులో జపములు, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, హనుమాన్ చాలీసా అన్నీ ఉంటాయి. జపంలో అంటే నేమ్ రిపీటెడ్గా కంటిన్యూస్గా అవుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఇది ఏంటంటే మనము ఆ జపం పైన క్లిక్ చేస్తేనే మనకు తెలుస్తుంది అనమాట.
ఓం శ్రీ గణేశాయ నమః.
అంటే ఎన్ని కౌంట్ తెలుస్తుంది.
ఓం శ్రీ గణేశాయ నమః.
ఇది కాకుండా డిఫాల్ట్గా ఆటోమేటిక్గా ఎన్నిసార్లు వాయిస్ ఎన్నిసార్లు మనం జపించామన్నది వచ్చేస్తే బాగుండేది.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
దానిపైన క్లిక్ చేయకుండానే వన్ not eight times two hundred times ఎన్నిసార్లు రిపీట్ అయిందో డైరెక్ట్గా అందులోనే తెలిసిపోతే బాగుండేది.
ఓం శ్రీ గణేశాయ నమః.
అలాగే మంగళహారతులు అండ్ ఎక్కడ ఏ పాట పాడాలి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అంటే కృష్ణుడికి సంబంధించినవి, అమ్మవారికి సంబంధించినవి అట్లా ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇంకా ఏంటంటే మనకి ఏ సందర్భాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఇప్పుడు పంట పాడి పంటలు పాడేటప్పుడు అట్లాగనమాట. అలాగే విష్ణు సహస్రనామం ఉంది. విష్ణు సహస్రనామం వచ్చేసరికి కంటిన్యూస్గా శ్లోకాసే వాయిస్ ఓవర్ వస్తున్నాయి అన్నమాట. అంటే వాటి తాత్పర్యం కూడా ఉంటే బాగుండేది.
ॐ शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.
ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ ప్రతి వీడియోస్లోని ప్రతి యూట్యూబ్లో ఎక్కడో దగ్గర దొరుకుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మీనింగ్ కూడా తెలిస్తే బాగుండేది. సేమ్ లలిత సహస్రనామం కూడా ఇంతే, మీనింగ్ కూడా పక్కన తాత్పర్యంగా పక్కన పెడితే బాగుండేది. సో అది కొంచెం చేంజ్ చేస్తే బాగుండేది అనిపించింది నాకు. ఇంకా అలాగే ఉయ్యాల్లో పాట, నెక్స్ట్ పాడి పంటలు, నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా అన్నీ కూడా ఆ సందర్భాన్ని బట్టి ఈ పాటలు అయితే నాకు బాగా నచ్చింది ఒకే దగ్గర ఉండడం అనేది. అలాగే రోజువారీ శ్లోకాలు ఏంటంటే మార్నింగ్ లేచి నిద్ర లేవగానే ఏం చేయాలి, స్నానం చేసినప్పుడు ఏం చేయాలి, పడుకున్నప్పుడు ఏం చేయాలి, ఇట్లా ప్రతిదీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి భగవద్గీత. ఈ భగవద్గీతకు వచ్చేసరికి నేను సరిగ్గా చూ ఏ ఎంత అబ్జర్వ్ చేసినా భగవద్గీత ఒక్కటే ఉంది శ్లోకము అండ్ మీనింగ్, దానికి వాయిస్ ఓవర్ కూడా ఉండి అంటే ఎలా పాడాలి అని మనకి శ్లోకాస్ ఉంటే బాగుండు. అలాగే ఇది ఏంటంటే కొంచెం ప్రమోషన్స్ వచ్చేవి ఉన్నాయన్నమాట. సో ఏవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత ప్రైజ్ ఏంటి అనేది మొత్తం తెలిసింది. నాకైతే భగవద్గీత విషయం.